ఏం జరిగింది అసలు?
సార్ మొత్తం గుడిసెలో ఆ పక్క ఎవరో మా మంట పెట్టారు సార్. ఆ మంట వల్ల గాలికి వచ్చి మొత్తం గుడిసెలన్నీ కాలిపోయినాయి సార్.
ఎన్ని గుడిసెలు కాలిపోయినాయి?
పన్నెండు.
ఎవరికైనా గాయాలు?
మా అమ్మాయి చనిపోయింది. నాకు గాయాలయ్యాయి. ఇంకో చేయి కాలిపోయింది పెద్ద ఆమెకి, ఆడ కూర్చొని ఉంది.
మొత్తం ఎంత జరిగి ఉంటుంది నష్టం?
నష్టం అంటే ఎవరు మా ఇంట్లోనే ఒక రెండు లక్షలు దాకా ఉంది.
మొత్తం ఎన్ని గుడిసెలు కాదు?
పన్నెండు పదమూడు, దాంతో పదమూడు.
పదమూడు ఇల్లులు.
అది సార్.
అన్న మా ఇల్లు అదన్న. మేము అరుపులు వినపడ్డాయి. ఫస్ట్ పొగ వచ్చింది, అరుపులు వినపడ్డాయి. పరిగిస్తే వచ్చేటప్పటికి ఇటు పక్క నుంచి మంట ఎత్తుకుంది ఫస్ట్. అక్కడ వెనకాల వెనకాల ఎవరు మంట పెట్టేస్తున్నారు. ఎవరు మరి తాగుబోతు వాళ్ళు వచ్చారో మరి ఎవరు వచ్చారో తెలియదు, మనం చూడలా. చూసింటే అప్పుడే ఆర్పేస్తుంటాం, అది అడుగుంటాం. వాళ్ళు మంట పెట్టంగానే అది ఎప్పుడైతే అంటుకునిందో వీళ్ళు మంచి నిద్రలో ఉన్నారు. రెండున్నర టైం, మంచి ఎండ కదా, ఇంట్లో ఉన్నారనమాట. పండ్లకు పోయి వచ్చి పనుకున్నారు. అప్పుడు తినేసి పనుకున్నారు. నేను అప్పుడే అటు పోయాను. పోయి వచ్చేటప్పటికి అరుపులు వినపడ్డాయి. పరిగిస్తా వచ్చేటప్పటికి అప్పటికి పడమట గాలికి మొత్తం అంటుకునేసింది. తాటాకులు ఇల్లు అన్ని తాటాకులు ఇల్లులే, ఈ తాటాకులు ఇల్లులే, ఈ తాటాకులు ఇల్లులే. అంటుకోగానే వెంట వెంటనే స్పీడ్ స్పీడ్గా ఆ ఇంట్లో ఒక లావు మనిషి ఉందన్నమాట, జయమ్మ అని ఒక లావు ఉంది. ఆమెను తీసుకొచ్చే క్రమంలో ఆయనకి చేయగలిపోయింది. ఆమెను లాక్కుని వచ్చే క్రమంలో ఆయనకి చేయగలిపోయింది. అది అది నా బండి, కొత్తది డెలివరీ బండి. ఆ బండి కూడా ఆ బండి కూడా ఆయన తీసుకొచ్చి వదిలాడు. వదిలేసి మళ్ళీ బండి కాడికి పోయాడు. బండి కాడికి పోగానే బండి అంటుకునేసింది. అంటుకోవడం అంటుకోవడంతో ఇంకా నేరుగా ఇంకా ఆయన వల్ల కాల బండి కూడా అక్కడ పరిగిస్తా వచ్చాడు. మళ్ళీ మంట బుస్సు కొట్టింది. మంట పడమట గాలికి బుస్సు కొట్టింది అనమాట. కొట్టంగానే ఆయన పల్టీ కొట్టుకుంటే ఇక్కడ దాకా పడిపోయాడు. ఇటు వచ్చేసాడు ఆయన. ఇంకా అంతే, ఇంక ఒకదాని మీద ఒకటి ఒకదాని విత్ ఇన్ సెకండ్స్ లో అంటుకోపోయింది, మొత్తం అంటుకోపోయింది.
మొత్తం ఎంత ఉందండి ఖర్చు నష్టం?
ఉండొచ్చు అన్న, ఎస్టిమేషన్ వేయలేము. ఒక మొత్తం అన్ని ఇల్లు కలిపి ఒక పది పదిహేను లక్షలు ఉండొచ్చు, ఈజీగా ఉండొచ్చు.
జరిగిందమ్మా? ఏం జరిగింది అసలు?
మా మాకు తెలియదు సార్. మేము అన్నం తిన్ తినడానికి పోతున్నాము. ఆమె వచ్చి మీరు ఇంట్లో ఉన్నారు, బయట రాకుండా, అది జ- అక్కడ ఇల్లు కాలిపోతుంటే నేను అప్పుడు మేము బయట వచ్చేసాం. ఆ తర్వాత మేము వచ్చినప్పుడు సిలిండర్ తీసుకెళ్ళాం, అది కాలింది అంతే.
అంతే. మొత్తం మీ ఇంట్లో ఎంత నష్టం అయ్యింది?
మేము ముగ్గురున్నాం.
నష్టం ఎంత జరిగి ఉంటుంది?
నష్టం ఏ- ఇది మంచము, డ్రమ్ము, ఇస్టూలు కాలిపోయింది.
మంచం, డ్రమ్ము కాలింది, అధికారులు వచ్చారా?
ఆ?
అధికారులు వచ్చారా?
ఇంకా రాలే. ఇక్కడ చూడలా వచ్చి అదంతా చూసుకుని వెళ్ళారు.
ఏమో సార్ మనకి తెలీదు, నేను కూర్చొని ఉన్నాను. ఇక్కడ కూర్చొని పెద్ద పొగ వచ్చేసింది. మామూలుగా రబ్బర్లు కాలుస్తున్నారని నేను గమ్ముగా అయిపోయాను. గమ్ముగా అయ్యేటప్పుడు ఇది నిప్పు వచ్చేసింది, పెద్ద నిప్పు వచ్చేసింది. పెద్ద నిప్పు వచ్చేటప్పుడు మా అబ్బాయికి లెగ్గెట్టాను, అయ్యా అయ్యా ఇల్లు కాలిపోతుంది, మా అమ్మ ఇది ఇల్లు కాలిపోతుంది అని పిలిచాను. అప్పుడు పోయి వాడు పిల్లోడు పోయి నీళ్ళు వేసి అంతా అప్పుడు పది మంది చుట్టుకున్నాను నాయన. అది ఆ పదమూడు పదమూడు అంతా.
మొత్తం ఎన్ని ఇల్లులు కాలాయమ్మా? మొత్తం ఎన్ని ఇల్లు? పదమూడు ఇల్లు.
ఆ,
ఎవరికైనా గాయాలు అయ్యాయా మీ దాంట్లో?
ఒక ఆమె జరిపోయింది నాయన, ఒక ఆమె జరిపోయింది, ఒక ఆయనకి గాయాలు ఉన్నాయి.
ఒక ఆమె మీ
ఒంటి గుడ్డతో బయట ఉన్నారు వాళ్ళు. ఆడళ్ళు మగోళ్ళు పిల్లకాయలు అందరూ ఒంటి ఒంటి గుడ్డలతో ఉన్నారు. ఆ ఒక సామాన్ లేదు, ఒక గుడ్డ లేదు వాళ్ళది పాపం. ఆ అదిగో మా అమ్మ ఇల్లు కూడా సగం కాలిపోయింది అటు పక్క.
అమ్మా, మొత్తం ఎంత ఎంత నష్టం జరిగింది మీ ఇంట్లో?
क्या क्या నాకు రాదు చర్చికి. చెప్పు.
సామాన్ ఎంత ఉందండి మీ ఇంట్లో?
సల్మా సల్మా.
బోలు.
సగం పోయాయి అన్న, సగం గుడ్డలు పోయాయి, సగం గుడ్డలు ఉన్నాయి.
ఆ? ఉమ్,
అంతే. నీళ్ళు వేసేసి పైన ఇల్లు ఇంటి మీద ఎక్కి నీళ్ళు వేసేసి అంత చేసాము.
ఉమ్, ఉమ్,
మాకు జ మాకు అయింది అంత చేసాము మేము.
ఉమ్,
ఇంకా మేమేం చేయలేకపోయాం.
ఉమ్,
అయితే కూడా కొద్ది సామాన్లు తెచ్చాము, కొద్ది సామాన్లు కాలిపోయాయి ఇంట్లో.
ఉమ్,
అది
నా ఒక దానికి తెలుస్తుంది అయ్యా.
ఉమ్.
చెప్పు.
మీరు ఎక్కడున్నారు ఆ టైంలో అసలు?
నేను పనుకున్నాను నాయనా, మాత్ర వేసుకుని పనుకోన్నాను, మైకంగా ఉంది పనుకున్నాను.
ఆ. ఎవరు చెప్పారు ఇట్లా వంటలు వస్తున్నాయని?
నేను తలకాయ ఇటు పెట్టుకుని కాలు ఇటు పట్టుకున్నాను నైనా. కాలు కాడించి మంట వచ్చింది, పెద్ద మంటగా వచ్చింది కూడా నాకు తెలియపోయింది.
ఉమ్,
ఈ మత్తుకి ఏం కనపడాల, మాత్రకి మత్తుకి. అది చూస్తే మంట మంట మంట, గాలి ఒకటి కొట్టింది. అప్పుడు లేచి పక్కన లేపయ్యా మంట వచ్చేసింది మంట వచ్చిందంటే అప్పుడు నన్ను బయటికి లాక్కొచ్చారు. వచ్చే గాలి ఒకటి మొత్తానికి పట్టుకుంది అయ్యా. అది అయ్యా జరిగింది అయ్యా, చచ్చిపోయేవాడిని బతికాం. అదేనైనా మొత్తం కాలిపోయింది అయ్యా.
మీ ఇల్లు మొత్తం కలిపింది. మొత్తం ఎంత ఉంటుంది ఆస్తి నష్టం? ఆ నష్టం ఎంత ఉంటుంది మీ ఇంటికి?
ఒకరి ఇంటికి నష్టమా ఉండలేనైనా ఒక గంటల చిరుపాకు పైన ఉంది మన నష్టం అయింది మాకు.
ఆ, ఉమ్,
టీవీ కాడించి బ్యాన్ కాడించి గుట్టలు వస్తే అన్నీ స వీరే సగా ఉంటే నే ఒక్కదానే నైనా, నే ఒక్కదానే ఉండేది.
ఉమ్. ఎవరెవరు ఉంటారు మా ఇంట్లో? ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో? ఉమ్, ఉమ్,
నా ఒక్కదానిదే నేను చెప్తున్నా. నేను ఇంత నష్టపరా ఇంత నష్టం అయిపోయింది, నేను ఆడించి కోలుకునేది ఇంకా నేను
ఉమ్, ఉమ్, ఉమ్. అనుకున్నారా ఇట్లా మంటలు వస్తాయని? కల్లో కూడా అనుకున్నారా అసలు? అనుకోలేదు.
అనుకోలేదు నైనా.
ఉమ్,
ఇట్ట అవుద్ది నేనే అనుకున్నానైనా తప్పు.
ఉమ్, ఆ,
ఇన్ని సంవత్సరాల నుంచి మేము చెక్ పోస్ట్ కాడ ఉన్నాం నైనా, మేము ఎరుగునైనా ఇల్లు కాలింది చేసింది మేము ఎరుగునైనా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడికి వచ్చేనా మాకు ఈ నష్టం జరిగింది.
ఉమ్,
మాకు ఎప్పుడు మేము ఎరగం. ఇక్కడికి వచ్చి ఇదే ఫస్ట్ ఇల్లు కాలటమే.
ఉమ్,
నా ఆయామలో ఇదే చుట్టూ నేను మా ఇల్లు ఇన్ని సంవత్సరాలు నలభై సంవత్సరాలు నలభై యాభై సంవత్సరాలు దాకా ఉన్నాము. ఒక్క ఇది చీపురు కూడా కాలని లేదు.
ఉమ్.
ఏం చేద్దాం, ఇక్కడికి వచ్చి ఇల్లు కాల్చుకొని వచ్చారండి.
వచ్చారు అధికారులు? వచ్చారు మీ దగ్గరికి? ఏం చెప్పారు?
వచ్చారు, చూచారు,
ఉమ్, ఉమ్, ఉమ్. చిన్న నిమిషం, నిమిషం.
పోయారు.
ఉమ్.
చూసామా?
అంతేనా?
జయమ్మ, సోమాచారి జయమ్మ, సోమాచారి జయమ్మ.
వయసు?
అరవై ఎనిమిది, అరవై ఐదు అయ్యా.